ప్రముఖ folk singer Mangli junior NTR గారు తాజాగా నడుస్తున్న చిత్రంలోని దేవరాలో ఒక సాంగ్ పాడినట్టు వంటి వార్తలు కూడా ఇప్పుడు మనకు సోషల్ మీడియా మాధ్యమాలలో వైరల్గా మారాయి. అయితే మంగ్లీ పాట గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మంగ్లీ పాడిన పాటలు ఎంతో అద్భుతంగాను ఎంతో వినసొంపుగాను ఉంటాయన్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. అయితే జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్ కలయికలో కొరటాల శివ దర్శకత్వంలో తాజాగా వస్తున్న చిత్రం దేవర. ఈ యొక్క సినిమాకు సంబంధించి గ్లింప్స్ ఇదివరకే కాలంలో విడుదలైన సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కలయికలో వస్తున్నటువంటి మొట్టమొదటి చిత్రం కాబట్టి ఈ యొక్క సినిమా కోసం అభిమానులు గత కొంతకాలంగా కళ్ళు కాయలు కాచే విధంగా ఎదురు చూస్తున్న సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. ఇక త్వరలోనే ఎన్టీఆర్ మరియు జాన్వీ కలయికలో వస్తున్నటువంటి ఈ యొక్క సినిమాను పూర్తి చేసి అభిమానుల ముందుకు రావాలని కూడా ఇటీవలే కాలంలో దర్శకుడు కొరటాల శివ కూడా ప్రకటించిన సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క సినిమాకు సంబంధించి మరొక క్రేజీ అప్డేట్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇటీవలే కాలంలో ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఒక పాట కూడా విడుదలై మంచి రెస్పాన్స్ను కూడా దక్కించుకుందనే చెప్పుకోవచ్చు. ఆ యొక్క పాటలో ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్లు ఎంతో చూడముచ్చటగా ఉన్నారంటూ అభిమానులు చెప్పుకొచ్చినట్లు సమాచారం. అయితే ఈ యొక్క సినిమాలోని ఒక పాటను ప్రముఖ ఫోక్ సింగర్ అయినటువంటి మంగ్లీ గారు పాడితే ఆ యొక్క పాట వింటే అభిమానులకు ఎంతో హుషారెత్తించే విధంగా ఉంటుందని కూడా కొందరు చెప్పుకొస్తున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. అదేవిధంగా మంగ్లీ గారు పాడిన ఆ పాట వింటే అభిమానులకు పూనకాలే అన్నట్లు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మంగ్లీ పాట స్వరం ఏ విధంగా ఉంటుందో మన అందరికీ తెలిసిన విషయమే. ఇక తన పాట కోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అభిమానులు కూడా నేటితో కోరిక తీరిందనే చెప్పుకోవచ్చు. అయితే త్వరలోనే ఈ యొక్క దేవర సినిమాను కూడా విడుదల చేయాలని ఇప్పటికే చిత్ర యూనిట్ నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. త్వరలోనే ఈ యొక్క సినిమా విడుదలపై చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశాలు కూడా ఉన్నట్లయితే ఒక సమాచారం తెలుస్తుంది.